హలో సహోదరులారా, బాగున్నారా? ఇక్కడ ఏంటంటే కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఆత్మ వల్ల బుద్ధివాక్యం, ఆత్మ వల్ల జ్ఞానవాక్యం, ఒకే ఆత్మ వల్ల స్వస్థపరిచిన శక్తి, ఒకే ఆత్మ వల్ల ఆత్మ వివేచన, ఆత్మ వల్ల భాషలాడుట, ఇవి 1 కొరింథీ 11, 12, 13లో ఉంటాయి. ఇవన్నీ ఆత్మల కోసం. అయితే విషయం ఏంటంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఆత్మను పొందాలి. ముందు ఆత్మ పొందిన తర్వాతే ఇవన్నీ చేయగలుగుతారు. ఇప్పుడు వంటలు మనం చేయాలనుకోండి ఇంట్లో, ఫస్ట్ అగ్ని, గ్యాస్, అదే అగ్గి ముందు వెలిగించాలి. అదే ఆత్మ అగ్ని. అప్పుడే అన్ని రకాలైన పదార్థాల కూరలు అన్ని రకాలుగా మనం వండడానికి అవుతుంది. ఫస్ట్ మొట్టమొదట మనం ఏం చేయాలంటే ఆత్మను పొందాలి. గ్యారంటీ వారంటీ గల దేవుడు యేసు ప్రభు. నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అన్నాడు. నా ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గర రారు, రా నేరడు. పరలోక సంబంధమైన విషయాలు ఇవన్నీ. ఇవన్నీ రియల్, నిజమైనవి. కాబట్టి ఆత్మ వివేచన అంటే ఆత్మని ఏదైనా రక్షింపడాలి, అనవసరంగా వీళ్ళు నరకానికి వెళ్ళిపోతారు, అనవసరం దేవుని తెలుసుకోవట్లేదు అని ఇలాంటివన్నీ మన మనసులో అవి ఎక్కువ నడుస్తూ ఉంటాయి. దేవుణ్ణి నమ్మినప్పుడు మనం ఎప్పుడూ ఎక్కువ మన నాలికపై ఏది ఉండాలంటే అండి, జీవ మరణములు నాలిక వశమై ఉన్నాయని ప్రభు చెప్పాడు. నీకు జీవం కావాలి, మరణం కావాలి, జీవ మరణములు. అయితే ఇక్కడ ఏంటంటే నాలిక వశమై అని ప్రభు చెప్పాడు. దేవుణ్ణి ఎప్పుడును మనం ఎక్కడ ఉన్నా ఏం చేసినా ధ్యానించాలి. యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రి ధ్యానించిన వాడే ధన్యుడు అని దావీదు కీర్తన ఒకటిలో ఉంటుంది. అటువాడు ఏటి ప్రక్కన నాటబడిన చెట్టు వలె, ఫలమిచ్చిన చెట్టు వలె ఎప్పుడు పచ్చగుండును అంటారు. ఏటి పక్కన నాటబడితే నీటి పక్కన చెట్టు నీరు సెమ్మంటది కనుక ఎప్పుడు పచ్చగా ఉంటుంది. అలాగే దేవుణ్ణి నమ్మినవాడు ఎప్పుడు దేవుణ్ణి ధ్యానించిన వాడు ఎనీ రాత్రి, అదే ఎనీ టైం దివారాత్రములు ధ్యానించిన వాడే ధన్యుడు అన్నాడు. ఇలాంటి వాడు ఏంటంటే పచ్చగా ఉంటాడు. ఎప్పుడు దేవుణ్ణి ధ్యానించడం అంటే దేవుణ్ణి మనం ఎక్కడ కూర్చున్నా కండ్లు మూసి ఆత్మీయనేత్రాలు దేవునితోని నడవాలి. దేవుణ్ణి తలంచుకో, దేవుడు చేసిన మేలు తలంచాలి, కృతజ్ఞత ఉండాలి, అన్నీ ఎప్పుడు ఉండాలి. అప్పుడు ఆత్మ మనలో పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఉండడం కాకుండా అన్నిటికన్నా పవర్ఫుల్ ఏంటంటే యేసు రక్తం. యేసు రక్తం అనగా సాతానులు కానీ ఏవైనా భయపడుతూనే ఉంటాయి. ఎందుకంటే అది పరిశుద్ధ రక్తం. ఇవన్నీ అపవిత్రత. అది రియల్, నిజమైన దేవుడు, నిజమైన పరిశుద్ధమైనది ఏది. మరి యెహోవా ఇప్పుడు ముస్లిమ్స్ కూడా ఏంటి నమాజ్ చేస్తారు. ఒక గొర్రె కానీ ఏదైనా చేసేటప్పుడు దాన్ని ప్లే చేసే దాన్ని మాంసం కొడతారు, పవిత్రపరుస్తారు. ఎందుకంటే ఇక్కడ పొలాల్లో పండినవి అన్ని పండినవి సాతాను సంబంధించినవి అన్ని క్రియలతోని వాళ్ళు పండిస్తూ ఉంటారు. ఎన్నో అపవిత్రమైన, ఎందుకంటే భూమి మీద సాతాను శక్తులు ఉన్నాయి, వాటికి నరకం ఉంది. అట్లు అప్పుడు దాన్ని ప్రార్థన చేస్తూ మనం తినాలి. ఆ విషయం మనకు తెలిసిందే, సరే పక్కన పెడదాం. ఈ ఆత్మ ప్రేరేపణ, ఈ బల్లుగట ఇవ్వడం కూడా ఉంటుంది. అదే బలి యోగం ఇస్తానంటారు. అదే అబ్రహం గారికి కూడాను ఇస్సాకును బలి ఇచ్చారు కదా. అలాగే కోడుల రక్తం ఇలాంటివి బలి ఇచ్చేవాళ్ళు. అది అందులో ఖురాన్లో ఉంటుంది, అలాగే బైబిల్లో కూడా మనం ఉంటుంది పాత నిబంధనలోన. అయితే ఈ ఒక యెహోవా అనే దేవుడి పేరు వీళ్ళ పేరు పెట్టారు ఇశ్రాయేలీయులు. కొంతమంది యెహోవా వీరు అంటారు. అందులో వాడు బొట్లు పెట్టుకోవచ్చు అంటారు, ఏవేవో ఉన్నాయి ఇందులో. కానీ రియల్గా ఏంటంటే ఏది ఒప్పుకోరు, కరెక్ట్గా ఉన్నది ఎక్కువ శాతంగాను అల్లా, ఇది ఒరిజినల్. మరి యేసుప్రభు వాళ్ళ దీంట్లో ఏంటంటే దేవునితో నడిచి వెళ్ళి వస్తాడు యేసుక్రీస్తు అంట. దేవునితో తోడే వచ్చును తోడే ఎల్లునని ఉంటుంది. ఒక ప్రవక్త వచ్చాడు అంటారు అంతే. వాళ్ళు ఈ ఆయనను అల్లా దేవుడిని కరెక్ట్ నమ్ముతారు, యేసుప్రభు నమ్మరు వాళ్ళు అంతే. యేసుప్రభు వల్లే అపొస్తలుడైన పౌలు రక్షింపడ్డాడు కనుక యేసుప్రభు దేవుడు అని అపొస్తలుడైన పౌలు చెప్తాడు. అయితే యేసుప్రభు దేవుడే, ఇది ఆత్మ, మెయిన్ ఆత్మ అల్లాయే. ఇవన్నీ మధ్యలో ఉన్నవి ఈ బైబిల్ తర్జుమా చేసేటప్పుడు వీళ్ళు కొన్ని మతాలు అప్పుడు కూడా కొన్ని ఉన్నాయి, ఇది రైట్ ఇది రైట్ అని మనిషి తెలివితేటల మీద వచ్చేసాయి ఇవన్నీ కొన్ని కొన్ని. ఆత్మీయ జ్ఞానాన్ని తీసి వాళ్ళ దీంట్లో మోసే ఉంటుంది, అలాగే ప్రవక్తలు ఉన్నారు, అన్నీ ఉన్నారు. కానీ యెహోవా అనేది అందులో ఉండదు, అది మధ్యలో వచ్చింది, అది ఎలాగో అయిపోయింది. ఇది సరే పక్కన పెడదాం. ఇది ఈ ఆత్మీయ విషయం అంటుంది ఏంటంటే ఈ ఒక ఆత్మ ప్రేరేపణ, ఈ బల్లి యోగాలు, ఈ రక్తాలు అన్నీ, యేసు రక్తం అన్నింటికన్నా పరిశుద్ధమైనది. దానికే నేను చెప్తాను ఈ బలుల గురించి. యేసు రక్తం చాలా పవిత్రమైనది. ఈ రక్తం అనేది ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండదు. యేసే క్రీస్తే దేవుడు, ఇంకెవరు లేరని అపొస్తలుడైన పౌలు డిక్లేర్ చేశాడు. అందుకే అపొస్తల సావాసం యందు మీరు రొట్టె విరిచి యందు అని అన్నిట్లో మీరు కలిసి ఉండాలంటే ఒకే ఆత్మ కానీ అన్నిట్లో మీరు పానమై ఉండాలంటే అన్నీ కలిసి మెలిసి మీరు ఒకే ఆత్మకి సంబంధించినారు, కలిసి మెలిసి మీరు ఉండాలని చెప్తాడు బైబిల్లో. మరి ఇక్కడ ఇవన్నీ ఏంటంటే ఒకే ఆత్మ సంబంధం మనం పొందేటప్పుడు మనకు ప్రేరేపణ కలుగుతుంటుంది. మెయిన్ ఆత్మ ప్రేరేపణ అంటే ఏంటి అది లెక్క. అది చాలా జాగ్రత్తగా వినాలి. ఆత్మ ప్రేరేపణ ఉందా లేదా, ఆత్మ కప్పెట్టేస్తున్నామా, ఏం చేస్తున్నామా అనేది మనకు కావాలి. అది ధ్యానించాలి 24 అవర్స్. ఆత్మ ప్రేరేపణ అప్పుడు జరుగుతుంది. అంతేగాని ఆత్మ వచ్చి మనం ప్రార్థన చేయకున్నా, నోరు ఎప్పుకున్నా ఆత్మ వల్ల ఏం ఆత్మ ఉంటుందో తెలుసండి. ఖాళీగా ఉన్న ఇంట్లోన ఒక దెయ్యం విడిచిపెట్టంట, అంతకని చెడ్డవి 7 దెయ్యాలు తిరిగి తెచ్చేస్తాను ఉంది. ఎప్పుడూ కూడాను దోమలు ఉన్న ఇంట్లో దోమ పొగ పెడుతుంటే దోమలు పోతాయి, పొగ పెట్టకపోతే పోవు. అలాగే ఎప్పుడు ఆరాధన మనలో జరిగినప్పుడు మనలో దేవుని ఆత్మ ఉంటుంది. అది ఎక్కువ యేసు రక్తం చెప్పాను కదా, యేసు రక్తం స్తుతించాలి. ఇప్పుడు కూడా సాతాను చీకటి శక్తులు ఎక్కడ ఉన్నా పోతాయి, అపవిత్ర ఆత్మలు పోతుంటాయి. దాని పేరు అపవిత్ర ఆత్మ, దురాత్మ. ఇవన్నీ ఆత్మలు ఉన్నాయి. దేవుడు అక్కడే తీసుకుంటారు చాలామంది. దేవుడి దెయ్యాలు కూడా ఉన్నాయి కదా. అందుకే దేవుడు అక్కడే నమ్మాలి, అక్కడే దేవుడు నిజమే. మరి ఎడుబెడతాడు ముఖ్యత అంటే దెయ్యాలు కూడా ఉన్నాయి కదా. అందుకని క్రైస్తవుడు అనగా క్రమం కలిగిన వాడు, ఒకే పద్ధతిగా ఒకే దేవుని ఒకే నిదానంగా నమ్మినవాడు, ఒకే ఆత్మను పొందినవాడు, క్రైస్తవుడు. ఏక శరీరమై ఉన్నాం మనము, ఒకే ఆత్మతో పానమై ఉన్నాము అంటాడు అపొస్తలుడు పౌలు కూడా. ఒకే ఆత్మ, మనం ఎందమో ఉన్నాం మనందరం కూడా. మనందరిలో ఉన్నది ఒకే దేవుని ఆత్మ. అమెరికాలో అవని, రష్యా అవని, ఎక్కడా కూడాను దేవుని ఆత్మ అందరిలో కూడాను పనిచేస్తుంది. అందుకే దర్శనాలు, వరాలు ఇవన్నీ ఉన్నాయి 1 కొరింథీయుల్లో. ఆత్మ వల్ల బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం. కొంతమంది పాస్టర్లు ప్రార్థన చేస్తారు, దెయ్యాలు వరాలు, కొన్ని వరాలు పొందాము, అందుకని దేవుని మీద ధ్యానించి అందులో ఉంటాం, మరి రెండోది ఉండం. అయితే ఈ వరాలు దెయ్యం ఉండేటప్పుడు దెయ్యాలు తీసే ప్రార్థన వరం అనేది గొప్ప వరం. అది చాలామంది అనుకుంటారు. ఒక దగ్గర దెయ్యం తీస్తుంటాడు ఒక ఆయన, ఒక శిష్యుడు చెప్తాడు, ప్రభువా నీ నామం మీద దెయ్యాలు ఉనికిస్తున్నాడు, ఒకడు తీస్తున్నాడు అని. మన దగ్గర లేనివాడు మన పక్షంలో ఉన్నవాడే ఆయన అని చెప్తాడు యేసు ప్రభు. అంటే మన పక్షంలో ఉన్నవాడే, మన దగ్గర లేనివాడు. మన దగ్గర ఇప్పుడు లేడు, కరెక్టే. దెయ్యాన్ని ఎప్పుడు తీయలేదు, నా ఆత్మ ద్వారా ఆయన తీస్తున్నాడు, ఆయన మనవాడే అని చెప్పాడు. మన దగ్గర లేనివాడు మన పక్షంలో ఉన్నవాడే, మనోడే అని. అలాగే దెయ్యం తీయడం చిన్న విషయం కాదు. పరిశుద్ధాత్మ శక్తి మనలోకి వచ్చినప్పుడు, యేసు ప్రభు యేసు రక్తం అని మనం చెప్తున్నప్పుడు, ఆ శక్తి మనం ఉండేటప్పుడు మన ముఖంగా నీ సాతాను కలిసి చూడలేరు. అందువల్ల మనం చూస్తే సాతాను ఉన్న వాళ్ళు మన కొరకాలని, కొట్టాలని, తన్నాలని ఎన్నెన్నో వాళ్ళకి ప్రేరేపణ కల్పిస్తుంది. సాతాను ఆత్మ కూడా కొట్టాలి, చంపాలని అంటది. అప్పుడు క్రైస్తవుడికి కావాల్సింది ఏంటంటే యేసు ప్రభు గుణం కావాలి, నెమ్మది, శాంతి అన్ని. ఒక్క నిమిషం ఆగాలి. అప్పుడు ఈ స్తుతి స్తుతి యేసు రక్తమని ఆ పక్కన మనం అలా ఉండిపోయామనుకోండి, ఈ గొడవలన్నీ చల్లారుతాయి. మనం అన్యుల్లాగా కొట్టు హో ఓ ఓ అని కేకలు వేయడం కూడా చేయకూడదు. అలాగే మనం తెలివితేటలకు కూడా ఉండాలి. ఎక్కడికైనా సువార్తకి వెళ్ళేటప్పుడు ఒక్కరి మీద పోయి ఎక్కడో చెప్పేస్తాం అనేసుకుని వెళ్ళకూడదు. అక్కడ సాతాన ఆత్మలు ఉంటాయి, అన్ని వాళ్ళు ఒకటైపోయి రకరకాలుగా వాళ్ళు ముందుకు వచ్చేస్తుంటారు. అక్కడ మనం 10 మంది, ఎంతోమంది, కొంతమంది జనాలతో వెళ్ళి, కొంతమంది జనాలను గుమిగూడి ప్రార్థన చేస్తూ, స్తుతించుతూ, ఉపవాసం చేస్తూ, ఆ ప్రాంతం రాత్రి ఉపవాసం చేసి బలంగా స్తుతులు యేసు రక్తం చెప్పుతూ ఆ ప్రాంతంలో మీ గల్లీలోకి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఏమవుద్దంటే సాతాన్తో ఉన్న వాళ్ళు ఒక వ్యక్తులు దగ్గరికి వచ్చి నిలబడలేరు, మన ముఖం చూడలేరు. మనలో ఒక తేజస్సు ఉంటుంది, ఒక వెలుగు ఉంటుంది. వాళ్ళందుకే ఏమన్నా తెలియదు, మీరు క్రైస్తవులు, మీరు బొట్టు పెట్టుకోండి, అది పెట్టుకోండి, ఊహు అంతనంటే వాళ్ళు కాదు, వాళ్ళలో ఉన్న దురాత్మ శక్తి వాళ్ళు ఇబ్బంది పెట్టేస్తుంటుంది. అది ఏదో అని అనిపిస్తుంటుంది, దగ్గర రానివ్వదు. ఎందుకంటే పొరపాటు మీరు చెయ్యేసారు అనుకోండి, వాళ్ళు బొట్టు పెట్టడం కాదు, వాళ్ళ మీద చెయ్యేస్తే సాతాను లోన కాలిపోద్ది. అందుకని ముందర బొట్టు పెడతామంటే మనం వెళ్ళమని సాతాను ఆత్మ కూడా వాళ్ళకి ప్రేరేపిస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తాం, సంపాలు గింపాలు గొడ్డలు గోడ అవన్నీ తీయకూడదు మనం. ఎందుకంటే సాతాను కాసేపే గెలుపు మందే. అప్పుడు స్తుతించుతూ యేసు రక్తం చెప్తూ మనసులో ఎప్పుడు నువ్వు స్తుతి స్తుతి యేసు రక్తం తండ్రి నాయన దేవుని కృతజ్ఞతలు చెల్లించినప్పుడు మీలో ఆత్మ బలం పెరుగుతూ ఉంటుంది. స్తుతి స్తుతి యేసు రక్తం ఈ రెండు ఉండాలి. ఆ స్తుతులు దావీదు కీర్తన అంటాడు కదా, ఏమంటాడు, ఇది కాగా నా జీవితకాలం అందు యెహోవాను ఎలా స్తుతించలేనని దావీదు 6:3 63వ వచనంలో ఉంటుంది, 3లోను. ఇలాగే నా జీవితకాలం యెహోవా నేను ఇలా స్తుతించదని కీర్తన 50లో ఉంటుంది, 23వ వచనంలో. ఇవన్నీ జీవితకాలం కూడా స్తుతులతో మన జీవితం వెళ్ళాలి. ఆత్మ ప్రేరేపణ ఉంటుంది. ఎలాగంటే ఏది పొలం కొనేటప్పుడు, ఎక్కడ రోడ్లు దాటుతున్నప్పుడు అప్పుడు దేవుడు ప్రేరేపిస్తాడు, ఆ రూట్ని వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, ఇలాగెళ్ళేది. అప్పుడు ఆత్మకి మనం తావివ్వాలి. కాసేపు ఆలోచించి ప్రార్థనలు ఉండాలి ఎప్పుడు కూడా. అప్పుడు ఇంకా ఆ మార్గం కాక ఇంకా మార్గంకి వెళ్ళేటప్పుడు అలాగే వెళ్ళవలసిన బస్సు అలాగే వెళ్ళిపోద్ది, యాక్సిడెంట్లు తప్పిపోతుంటాయి కొన్నిసార్లు. కొన్నిసార్లు భూమి లేదు కొనేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు ప్రేరేపణ కలుగుతుంది. ఎందుకో ఇది నాకు నచ్చలేదు, ఎందుకో నాకు ఇది వద్దంటుంది, ఇది అడుగు పెట్టలేదు, మనసు పరపర విధాలుగా జరుగుతూనే ఉంటుంది. అంటే ఆత్మ ప్రేరేపణ జరుగుతుంది అనమాట. అక్కడ మనకి ఇష్టమై ఉండదు. అప్పుడు మనం ఆత్మకు సోటి వెనక్కి వచ్చేయాలి, అది వదిలేయాలి, ఇంకా రోజు వస్తామని చెప్పేసి వచ్చేయాలి. ఇలాగ ఆత్మ మనతోని బోధిస్తుంటుంది, ఆత్మ మాట్లాడుతుంటుంది, దేవుని ఆత్మ. అలాగే సాతానాత్మ వాళ్ళతో కూడా మాట్లాడదు, మనకు తెలియదు, ఇది బైబిల్లో ఇవన్నీ ఉండవు. వాళ్ళకి కొట్టాలని, ఈ ఏరియా రానివ్వకూడదని ఏవేవో ఏవేవో ఆలోచనలు పెడుతూనే ఉంటుంది. ఇది సాతానాత్మ, ఇది దేవుని ఆత్మ, రెండు పోరాటమే. ఇది పోరాటం, ఆత్మీయ పోరాటం అని యేసన్న గారు పాడారు. అందుకే అపొస్తలుడు పౌలు కూడా చెప్తారు కొన్ని దగ్గరలో, మనం పోరాడింది ప్రస్తుతం ఉన్న మంత్రులతోనూ ప్రధానులతోనూ కాదు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహంతో మనం పోరాడుచున్నాం అంటాడు. అలాగే ఆత్మకి మనం వినాలి. కొన్ని కొన్ని విషయం పెళ్లి సంబంధాలు కానీ, ఒక పెద్దలతో మాట్లాడేటప్పుడు కానీ ప్రేరేపణ కలుగుతుంటుంది, అక్కడ ఉండకూడదు ఉండకూడదు అనేప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లేదు ఇదేం చెయ్యాలి చెయ్యాలని వెళ్ళాలి. ఇలాగ ప్రార్థించిన వాళ్ళకి ఆత్మ నడిపింపు అంటారు దీన్నే. ఈ ప్రేరేపణ జరుగుతున్నప్పుడు సైడ్ అవ్వాలి, ఎక్కువ నెమ్మది ఉండాలి, కంగారు పడవకూడదు. ఆ ప్రార్థనతో ఎక్కువగా ఉండి అక్కడి నుంచి ప్రమాదం జరుగుతున్నప్పుడు ఆ ప్రాంతం నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోవాలి. ఇవన్నీ చెప్పేశాడు ప్రభు. పావురం లాంటి సువార్తకి వెళ్ళేటప్పుడు మీరు పావురం లాంటి నిష్కలంకమైన మనసు, అలాగే ఈ పాము వలె వివేకం కలిగి తెలివితేటలు, కర్ర కర్ర పాము పారిపోద్ది, దొరకదు మనకి. సువార్తలు అంతే, ఇక బుట్టు పెట్టుకో గలిబిల్లు అయితున్నప్పుడు మన తెలివితేటలకు ప్రేరేపణ జరిగి మనం సైడ్ అయిపోవాలి. పావురం వలె నిష్కలంకమైన మనసు ఉండాలి. కత్తులు తీయడం, గొడ్డలు తీయడం చేయకూడదు. నిష్కలంకం, వాళ్ళని కూడా ప్రేమించి వాళ్ళ గురించి కూడా ప్రార్థించి మనం వెళ్ళిపోవాలి. అయ్యా బ్రదరు మీరు చెప్పింది రైట్ అని తప్పేం కాదు, ఓకే అనుకుని వెళ్ళిపోవాలి. నేనే గెలవాలి నేనే గెలవాలి అని సాతాను తలకి లెక్క అది. కాబట్టి ఇది ఆత్మ ప్రేరేపణ. ఆత్మకి మనం ప్రేరేపణ జరుగుతుంటుంది. దానికి విని ఒక అడుగు వెనక్కి వేయడం, ముందుకేయడం, చాలా తెలివితేటలుగా మనిషి ప్రవర్తించాలి, నడవాలి. దేవునికి స్తోత్రం. చేసి thank you.